అంటే వాస్తవంగా కష్టపడే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారంటే మట్టిలో మాణిక్యంలాగా మన రూరల్ ఏరియా నుంచేసే వస్తారు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు, అంటే ఆ కష్ట నష్టాలు, అంటే దానివల్ల ఉపయోగాలు కూడా మీకే బాగా తెలుస్తాయి. ఎందుకంటే ఆ దానివల్ల మనం ఒక పని చేస్తే దానివల్ల ప్రతిఫలం ఎలా ఉంటుంది అనేది మీరు గ్రహించుంటారు. ముఖ్యంగా మీరు మీ తల్లిదండ్రులు ఎంతో అంటే వాళ్ళు ఒక దశలో చదువుకోలేని స్థితిలో ఉండి ఈరోజు మీకు వాళ్ళు అంటే ఈ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళు మీకు చెప్తారు సింపుల్గా, మాకు ఆ రోజులలో ఈ వ్యవస్థ లేదు, అందువల్ల మేము చదువుకోలేకపోయినాం, ఈరోజు మీకు ఆ వ్యవస్థ ఉంది, మేము మీకు ఆ విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాం, మీరు చక్కగా చదువుకోండి అని తల్లిదండ్రులు చెప్తారు. అదేవిధంగా మీ బంధువులు కూడా చెప్తారు. అదేవిధంగా మీ ఎవరైతే ఉంటారో ఫ్యాకల్టీ కూడా మీకు మార్గనిర్దేశం చేస్తారు. కానీ మనం వాళ్ళు చెప్పే విషయాలు మనం అంటే కొంతమంది సిన్సియర్గా ఫాలో అవుతారు, కొంతమంది ఏమో అంటే క్యాజువల్గా తీసుకుంటారు. కానీ ఈ క్యాజువల్గా తీసుకునే వాళ్ళు అంటే వీళ్ళు ఇప్పుడు హార్డ్ వర్క్ చేస్తారు, భవిష్యత్తులో వాళ్ళకు మంచి పేరు ఉంటుంది, వాళ్ళ కుటుంబం బాగుంటుంది, వాళ్ళ పిల్లలు బాగుంటారు, వాళ్ళ సమాజంలో కూడా మంచి గుర్తింపు ఉంటుంది. కొంతమంది ఉంటారు అంటే వాళ్ళకు ఇంట్లో పేరెంట్స్ చెప్పినా వాళ్ళ విధానం మారదు, చుట్టుపక్కల బంధువులు కానీ ఇంకా ఎవరు వేరే వాళ్ళు స్నేహితులు కానీ లెక్చరర్స్ కానీ ఫ్యాకల్టీ వాళ్ళు కానీ సమాజంలో ఎన్జిఓస్ కానీ వీళ్ళ పాత్ర వీళ్ళు పోషిస్తారు బాగా చదువుకోవాలని. బట్ కొంతమంది దాన్ని అవాయిడ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు జీవితంలో అంటే ప్రతిరోజు బాధపడాల్సిన రోజు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అవకాశం మీ చేతుల్లోనే ఉంటుంది. చదువు అనేది ప్రతి దాన్ని వెలగట్టగలం, చదువు చదువు అనే దాన్ని వెలగట్టలేదు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్లేది ఒక విద్యనే. మీకు ఆర్థికంగా అన్ని అవకాశాలు ఉన్నా మీరు ఒక మంచి స్థాయిలో ఉంటే మీ దగ్గరికి ప్రతి ఒక్కరు వచ్చి మిమ్మల్ని రెస్పెక్ట్గా పలకరిస్తారు. ఈవెన్ ఇప్పుడు మమ్మల్ని చూసినా ఇలా మా కళాజాతర.
విజ్ఞానం బాట నడువరో ఓ విద్యార్థి, తల్లిదండ్రుల గుండె తల్లడిల్లిపోతుంది. చేతికి దిగిన కొడుకులు చెడు మార్గం పోతుంటే చేసేది ఏమీ లేక చెయ్యెత్తి మొక్కుతుండ్రు.
ఎత్తి మొక్కుతుండ్రు.
కన్న వాళ్ళ బాధ చూసి కనికరమే లేకపాయే.
కన్న వాళ్ళ బాధ చూసి కనికరమే లేకపాయే.
కల్చర్ అంటూ తిరుగుతున్నారు ఓ విద్యార్థి.
కల్చరంటూ తిరుగుతున్నారు ఓ విద్యార్థి.
కసాయిలా మారుతున్నారు ఓ విద్యార్థి.
కసాయిలా మారుతున్నారు ఓ విద్యార్థి.
గంజాయి, డ్రగ్స్ మందు ఎంజాయ్ అని తాగుతున్నా.
గంజాయి, డ్రగ్స్ మందు ఎంజాయని తాగుతున్నా.
చెడు వ్యసనం బాట మరువరో ఓ విద్యార్థి.
చెడు వ్యసనం బాట మరవరో ఓ విద్యార్థి.
విజ్ఞానం బాట నడువరో ఓ విద్యార్థి.
జ్ఞానం బాట నడవరో ఓ విద్యార్థి.